2017వ సంవత్సరంలో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టిన శివశంకర్రావు గారు ధ్యానం తరువాత తన ఆరోగ్య సమస్యలకు సాంత్వన లభించడంతో ధ్యానం పట్ల పరిపూర్ణమైన విశ్వాసంతో ధ్యాన ప్రచారానికి నడుంబిగించారు. కృష్ణా జిల్లా బొడ్డపాడు గ్రామ సర్పంచుగా విధులు నిర్వహిస్తూనే పిఎస్ఎస్ఎంలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. పత్రీజీ స్ఫూర్తితో అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ క్రమంలో 2018లో శ్రీరామధూత పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభించి దాని ద్వారా ధ్యాన తరగతులను నిర్వహిస్తున్నారు. వక్తగా ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాల్లో వన్డే వర్క్షాప్లు, ధ్యాన తరగతులను నిర్వహిస్తున్నారు. 2019 నుండి పిరమిడ్ సేవాదల్ కృష్ణా జిల్లా కన్వీనర్గా ఉంటూ కృష్ణా జిల్లాలో సేవాదల్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. పత్రీజీ ధ్యాన మహాయాగంలో పిరమిడ్ సేవాదళ్లో భాగంగా 2022 నుంచి పత్రీజీ శక్తిస్థల్ ఇన్ఛార్జిగా సేవలు అందిస్తున్నారు. తన గ్రామం మొత్తాన్ని ధ్యాన గ్రామంగా మార్చాలనే సంకల్పంతో ఆ గ్రామస్తులందరికీ ధ్యానం పట్ల అవగాహన కలిగించి ఆ గ్రామస్తులందరూ కలిసి 18x18 పిరమిడ్ను నిర్మించారు. పిఎస్ఎస్ఎం విస్తరణలో నిస్వార్థ సేవలు అందిస్తున్న ముడే శివశంకర్రావు గారిని ఇప్పుడు pmc అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా pmc ఇన్ఛార్జిగా the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ ముడే శివశంకర్రావు గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ pmc.